హిందూ మత గ్రంథాలలో 18 పురాణాలు ప్రస్తావించబడ్డాయి. ఈ గ్రంథాలలో ఒకటైన గరుడ పురాణం మరణానికి ముందు మరియు మరణ సమయంలో జరిగే రహస్యాల గురించి చెప్పే గ్రంథం అనే విషయం అందరికీ తెలిసిందే. మరణానంతరం ఆత్మకు ఏం జరుగుతుందో, ఆత్మ ఎటు ప్రయాణించాలో, ఎలాంటి హింసలు అనుభవించాలో గరుడ పురాణంలో చెప్పబడింది. గ్రంథాల ప్రకారం ఆత్మ తన కర్మలను బట్టి ఎలాంటి పరిణామాలు అనుభవించవలసి ఉంటుంది, అదే సమయంలో మనం చనిపోయే ముందు మనకు ఏం జరుగుతుందో మరియు మరణం తర్వాత ఆత్మ ఎక్కడ నివసిస్తుందో కూడా ప్రస్తావించబడి ఉంది. గ్రంథాల ప్రకారం మరణానికి సంబంధించిన ప్రతి ప్రశ్నకు సమాధానాలు లభించే ఏకైక పురాణం గరుడ పురాణం. గరుడ పురాణంలో ఒక వ్యక్తి తన మరణానికి ఒక గంట ముందు చూసే రహస్యం కూడా ఇందులో ఉంటుంది. గరుడ పురాణంలో దీని గురించి ఏం చెప్పబడిందో ఇప్పుడు తెలుసుకుందాం. మరణానికి ముందు ఒక వ్యక్తి తన పూర్వీకుల దర్శనం పొందుతాడని గరుడ పురాణంలో చెప్పబడింది. పురాణం ప్రకారం ఒక వ్యక్తి తన చివరి శ్వాస తీసుకుంటున్నప్పుడు అతని పూర్వీకులు కనిపించడం ప్రారంభిస్తారు. ఈ ప్రక్రియ ఆధునిక శాస్త్రంలో కూడా వివరించబడింది. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి తనను తాను పిలుస్తున్నట్లు భావిస్తాడు. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి తన మరణానికి కొంత సమయం ముందు తన జీవితంలోని పనులు మరియు సంఘటనలను చూడడం ప్రారంభిస్తాడు. గరుడ పురాణంలో ఒక వ్యక్తి తన తుది శ్వాస విడిచినప్పుడు అతను తన పనులను బట్టి తనను తాను ప్రశ్నించుకుంటాడని వివరించబడి ఉంది. తన జీవిత కాలంలో సంతులనం పుణ్యానికి లేదా పాపానికి అనుకూలంగా ఉందో లేదో స్వయంగా చూస్తాడు. ఈ అంచనా లేకుండా ఓ వ్యక్తి చనిపోడు అని పురాణంలో చెప్పబడింది. గరుడ పురాణంలో ఒక వ్యక్తి మరణించబోతున్నప్పుడు అతనికి ఒక రహస్యమైన తలుపు కనిపిస్తుంది. ఆ తలుపు నుండి ప్రకాశవంతమైన తెల్లని కాంతి కిరణాలు చూస్తారు. మరికొందరు ఈ తలుపు నుండి మంటలు రావడం చూస్తారు. తలుపు నుండి వెలువడే కాంతి లేదా అగ్ని కిరణాలు గత కర్మలను సూచిస్తాయని నమ్ముతారు. గరుడ పురాణం ప్రకారం జీవితపు చివరి క్షణాలలో ఓ వ్యక్తికి యమదూతలు కనిపిస్తారు. ఆత్మను తనతో తీసుకెళ్లడానికి వచ్చినట్లు కనబడతారు. ఒక వ్యక్తి తన చుట్టూ యమదూత ఉనికిని పొందినప్పుడు తనకు ఒక చివరి శ్వాస మిగిలి ఉందని అర్థం చేసుకోవాలి.